ఇటువంటి బాగా ఇట్లా పలుకు వచ్చిందా, కలర్ వచ్చిందా, లైట్ గ్రీన్
అటు ఎటుంది?
చూడు. ఈ పచ్చికాయ కంటే ఇది ఇటువంటి కాయ తెంపుకుంటే మీ సైజు వస్తుంది, తర్వాత రేట్ వస్తుంది.
అటు బాగా కొంచెం వైట్ వస్తుంది.
ఇంకో మాట అన్న.
ఈ దొరకాయ కొంటున్నారా?
ఇది ఇంకో దూరకు వచ్చింది. ఇది దూరకు వచ్చింది.
దొరకాయ.
వద్దు. ఇది మంచిగా నల్లకాయ పసరకాయ, ఇది దూరకు వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ కేజీ కావాలి మీకు.
ద్వారానే
ఇదేంటి నేను ఒకటి కాదు,
ఇది కావాలి, ఇదైనా ఓకేనే.
కానీ ఇది ఎక్కువ బాగా లైక్ చేస్తుంది.
అది ఎక్కువ లైక్ చేస్తాము. ఇది ఎక్కడో ఇప్పుడు ఈ కాయ వచ్చింది, దీని వద్దనలేము.
ఇంకో మాట చెప్పనా అన్న, మీరు ఇది లైక్ చేస్తారా? మాకు మార్కెట్లో ఇది లైక్ చేస్తారు. ఎందుకు లైక్ చేస్తారు అంటే ఇది ఇవాళ బండి ట్రాన్స్పోర్ట్లో పోతే ఢిల్లీలో 4 రోజులు పోద్ది కాబట్టి అప్పుడు పండు పండాలి కాబట్టి.
పోయి 4 రోజుల వరకు ఉంటుంది బండి. అప్పటిదాకా ఆగుతాను.
ఇది ఏం చేస్తుంది ఓకేనా, ఇది ఏ గ్రేడ్ వేస్తున్నారు మాకు, ఇక్కడ బి గ్రేడ్ వేస్తున్నారు ఇక్కడ మార్కెట్లో. మీకు ఏ గ్రేడ్ ఇది. ఈ నగరికలో మాకు ఇది ఏం చేస్తుంటే ఏ దూరకు వచ్చింది ఇది పండు లెక్క తీసేస్తుంది వాడు.
అదే మాకు అట్లా డిఫరెన్స్ ఏం లేదు, ఇదైనా తీసుకుంటాం ఇదైనా.
సరే అర్థమైందా?
నువ్వు నేను చెట్టు పైన కోసేటప్పుడు అంత కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి పోయలేము.
అదే అర్థమైందన్న, చెప్తున్నా నీకు.
ఆ కాయ వచ్చినా ఓకే, ఈ కాయ వచ్చినా మిక్సింగ్ వస్తాయి కామన్.
కాకపోతే ఇట్లా తేడా ఉండాలి అంటున్నావు, మంచిగా ఇట్లా ఇట్లా ఉండాలి అంటున్నావు ఇట్లా.
నీకు ఈ కాయ ఇప్పుడు తెంపినావు కదా, ఇది ఇంకో 10 రోజులు ఉంటే ఇంకో సైజు వస్తుంది.
నాకు అర్థమైంది.
అర్థమైందా? ఇంకో 10 రోజులు ఉంటే ఈ సైజు ప్రాబ్లం పోతుంది,
సైజ్ వస్తుంది, మనకు కూడా తక్కువ కాయలు పడతాయి బస్తాలో కూడా, కేజీలలో కూడా తూకం కలిసి వస్తుంది.
తక్కువ కాయలు వస్తాయి. నీకు ఈ కాయ చూడు, ఈ సైజు వచ్చిన దానికి కొంచెం టైం పట్టింటుంది. ఈ కాయ తొందరగా దీనికి దీనికి 10 రోజులు డిఫరెన్స్ ఉంటుంది, సైజు వచ్చేస్తుంది. ఈ సైజు ఇది ఉంటే అక్కడక్కడ వచ్చినా కూడా తీసుకుంటాము, ఎందుకే పంపి పచ్చికాయనే ఎందుకు పంపించేది ఏమి ఉండదు.
కానీ ఇప్పుడు మీ టార్గెట్ మాత్రం ఈ సైజు కాయ అయితే మీకు ఉండాలి కన్నా, ఈ సైజు ఉండాలి మీకు, ఈ సైజు ఉంటేనే మీకు మంచిగా ఉంటుంది, లైక్ చేస్తారు.
సైజు ఉండాలి, ఉండాలి.
మార్కెట్ ఉంటుందా అన్న ఇప్పుడు ఈ 2 నెలలు ఈ సమ్మర్ వరకు మామూలుగా మీ అవగాహన ప్రకారం?
మార్కెట్ నువ్వు నేను వాళ్ళు వ్యాపారస్తులు ఎవ్వరు చెప్పలేము.
చెప్పండి.
ఎందుకంటే పొలంలో ప్రొడక్షన్ మనకు ఉండేదాన్ని బట్టి దేశవ్యాప్తంగా కాయ ఎంత దొరుకుతుంది. పొరపాటున శివరాత్రికి ఇప్పుడు అయిపోయింది కదా, ఉగాది మధ్యలో వర్షాలు పడినాయి అనుకో, డౌన్ అవుతుంది.
ఉగాది మధ్యలో వస్తుంది.
వర్షాలు పడింది అనుకో, ఢిల్లీ మెయిన్, ఢిల్లీ ముంబై పెద్ద పెద్ద టౌన్లలోనే ఎక్కువ వాడేది.
అదే.
మన వాళ్ళు తినరు, మన వాళ్ళు అవి ఇవి తింటారు, వాళ్ళు ఎక్కువ జ్యూసులు తాగుతారు. క్లైమేట్ ఒకటి అయితే వేసవి కాలం కాబట్టి మరీ దారుణంగా పోదు. 2000 2500 ఈజీగా పోవచ్చు. 40 కేజీలు బస్తా,
ఈసారి ఎన్ని కేజీల బస్తానా?
40 కేజీలు బస్తా.
40 కేజీల బస్తా.
ఇప్పుడు ఇంకా ఎక్కువైందిలే, 40 కేజీలు బస్తా 3000 అట్లా నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మామూలుగా మనకు ఇక్కడ ఈ టిక్కీలు అయితే
ఈ టిక్కీలు మీ దగ్గర ఎంత నడుస్తుందంట కదా, 1400 1500.
23 కేజీలు. ఇది ఇక్కడ మా లెక్క 23 కేజీలు టిక్కీ.
అవును.
నిన్న మార్కెట్లో 1700 నగరికలు నిన్న రేటు.
మీ ఫోటోలు ఉన్నాయి, ఎట్లా పోలేదు. నేను ఆయన ఆ అబ్బాయికి తెలుసు, 2 రోజులు ఇక్కడే ఉన్నాం.
సరే పర్లేదు, మేము కూడా వచ్చినాం ఆ రోజు. ఉన్నాడు అన్న కూడా ఉంది, నరసింహ సార్ కూడా.
ఆయన ఉంటే ముందు, ఆయన తర్వాత ఇచ్చారు. ఫస్ట్ మేము ఇద్దరు 2 రోజులు వచ్చేసి నకిరేకల్లో అక్కడ తిరిగినాము.
వీళ్ళు మన దుంపల నారాజు అంటే.
మీ దగ్గర క్వాలిటీ ఏమి ఉంది, మీ దగ్గర క్వాలిటీ ఉంది, ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది కాయ. కాకపోతే మీరు ఆ మచ్చలు అనేది రాకుండా చూసుకోవాలి, మందులు కొట్టుకోవాలా. రెండు కోసేటప్పుడు మొరప నేల దొరుకుతుంది, కింద మెత్త నేల లేకుండా రాళ్ళు ఉంటాయి కొన్ని చోట్ల, ఆ రాయి మీద పడినప్పుడు టచింగ్ వస్తుంది.
కాయ దనాన్ని పడినప్పుడు కటింగ్ వస్తుంది. అటువంటి చోట ఏదైనా పట్ట వేసుకోవాలి. లేదు మెత్తని నేల, ఇది గడ్డి ఏదన్నా ఉన్నా ఏం కాదు.
అర్థమైంది.
ఇప్పుడు ఇవన్నీ కొంచెం చిత్రంగానే ఉంటాయి. మనం అలవాటు పడితే
అన్నీ మొన్న అదే స్మూత్గా ఉంటాయి, అది వాస్తవేనా?
మనకు నీకు ఇక్కడ కమిషన్ ఉండదు. రేటు మరీ తక్కువ అయిపోయింది ఇప్పుడు. మొన్నటి వరకు ఏమైంది, టిక్కి 600 700 అమ్మింది.
600 100 టైప్ కూడా మీరు అన్న దాంట్లో చూసినాం.
నీకు ఇంకోటి, నువ్వేం చేస్తావు, ఆ కూలు రావనేసి రాలిపోయిన తర్వాత ఏదో తీసుకుపోయి వేస్తావు. నీకు ఇట్లా ఈ కాయ తీసుకుంటాము కేజీ 50 రూపాయలైనా 40 రూపాయలైనా అంటే సరే ఎక్కడ కాయ అయినా కాయనకైనా తెంపుకొని వచ్చేస్తాము.
అంతేగా.
ఇంగో ఈ సైజు కాయ.
అట్లా తెంపుకొని వస్తాం. ఇది ఇది వెళ్తుంది. కొద్ది రోజులు చూడాలన్నా చూసి
అదే మేము కూడా అన్నాం, మన అన్నాం అదే మాకు కూడా ఇప్పుడు అక్కడ ఇబ్బంది పడుతున్నాం, ఒకసారి చూస్తాం ఒక 10 రోజులు.
మీరు మీకు 4 బస్తాలు 5 బస్తాలు తెంపినా కూడా పంపించేసుకోవచ్చు. మిగిలిన కాయ తీసుకుని మార్కెట్కి వేసుకోవచ్చు, అంతే. ఇప్పుడు గూడూరులో ఎట్లా,
ఇప్పుడు ఇమీడియట్ ఇంకో ఆప్షన్ కూడా ఉంది కదా మనకి. ఈ ఆప్షన్ లేదంటేనేమో మళ్ళీ ఏమైనా ఇబ్బంది పడవచ్చు అని అట్లా అంటున్నా.
గూడూరులో చేసేది అంతేనా? గూడూరులో తీసుకొస్తారు వాళ్ళే, తొడకా నీట్గా గ్రేడింగ్ చేసి తీసుకొస్తారు. ఎక్కడైనా సపోజ్ 10 బ్యాగులు 2 బ్యాగులు వచ్చినాయి అనుకో, తీసుకుని మళ్ళీ మార్కెట్కి వేసేసుకుంటారు, అంతే. అది ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
సర్లే, ఈరోజు మనం చూస్తే అర్థమైంది కదా, దాన్ని బట్టి ఎంత మా మాకు లేదు లేదు అన్నా
ఇప్పుడు ఎందుకంటే మనకి ఈ రోజే అయిపోతుంది కాదు కానీ వారం రోజుల వరకు మనం చూసుకోవచ్చు.
తోట మంచిగా బాగా నీట్గా ఉండే తోట, మచ్చలు లేకుండా ఉన్న వాళ్ళు ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేయాల్సినంత అవసరం లేదు. ఇది తీసుకొచ్చేసుకుంటే ఆ కాయ రా అసలు తెంపరు, తీసుకురారు. ఆ సన్న కాయ తెంపరు, తీసుకురారు.
మేము తెంపరు, మేము అసలు తెంపరు, జాగ్రత్తగా తెంపుతారు.
ఎక్కువ మిక్సింగ్ వచ్చినాయి కూడా ఎన్ని వచ్చినాయి మీకు బయటికి. మామూలుగా అయితే తెంపరు, మంచి కాయే వచ్చేస్తుంది మీకు.
ఇంత పడదు ఏమన్నా వాటి తెంపే కాడ పక్క మటు ఉన్నా ఒక్క రెండు పడతాయి కానీ ఇన్ని పడవు.
ఈ కాయ అన్న రూపాయలు ఇది, అన్న రూపాయలు ఇది లేకపోతే
వందల వందల రైతు
వాళ్ళ
ఒళ్ళో.
మన ఇక్కడికి వచ్చినాయన.
వేరే.